మోకాళ్ళలో గుజ్జు అరిగిన వారికి గుజ్జు పెరిగేలా మరియు బోన్స్లో మజ్జ పెరిగేలా అద్భుతంగా పనిచేసే ఒక గృహ చిట్కాని వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇది చింతగింజల పొడి. చింతగింజలను ముందుగా స్టవ్ పైన కాస్త వేయించి తర్వాత వాటిని నీళ్ళలో నానబెట్టారంటే ఆ పైపొట్టు అనేది ఎల్లుతుంది. ఆ పైపొట్టును తీసేసి లోపలి పలుకు ఏదైతే ఉంటుందో దాన్ని ఎండలో ఎండబెట్టి రోట్లో వేసి చిన్న చిన్న ముక్కలుగా దంచి తర్వాత గ్రైండర్లో వేసి ఇలా పౌడర్ లాగా చేసి పెట్టుకున్నటువంటిది. ఇది చింతగింజల చూర్ణము. దీన్ని మీరు రోజు ఒకసారి కానీ రెండుసార్లు కానీ ఒక పావు టీ స్పూన్ మోతాదు ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులో ఇది చూస్తున్నారు కదా, ఇది మంచి పట్టు తేనె. పట్టు తేనెను కాస్తంత వేయండి. వేసి ఈ రెండింటిని బాగా కలిపి చప్పరించి తినేసేయండి. దీన్ని మీరు అంటే ఈ చింతగింజల పొడి ఏదైతే ఉందో దీన్ని మీరు పాలలో కలుపుకొని తాగవచ్చు, లేదంటే గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని తాగవచ్చు, నార్మల్ నీళ్ళలో కలుపుకొని తాగవచ్చు. ఈ విధంగా తేనె అనుపానంగా కూడా మీరు తీసుకోవచ్చు. దీన్ని కాస్త అంటే డైజెషన్ సంబంధ సమస్యలు లేని వారికైతే ఇది రోజు రెండు పూటలు అవసరమైతే వీలుని బట్టి కాస్త మోతాదు కూడా ఎక్కువగా తీసుకోవచ్చు. కాస్త డైజెషన్ సమస్యలు ఇష్యూ ఉన్న వారికైతే మోతాదు కాస్త తగ్గించి రోజు ఒకసారి ఆ విధంగా తీసుకోవచ్చు. అతి కొద్ది రోజుల్లోనే ఈ అరిగినటువంటి మోకాళ్ళలో గుజ్జు పెరగడము, తర్వాత బోన్స్లో మజ్జ పెరగడము, అయితే ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య ఉంటుందో ఆ నొప్పులు అనేటివి పూర్తిగా సమూలంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం.